కసికా పూరట మంచి కసి కసిగులది అదే మాదిరిగా ఈ మా స్టూడెంట్ మా స్టూడెంట్ ఒక హీరో కావడం నాకు ఇక్కడనే చదివిండు ఇక్కడనే హీరో అయిండు ఇక్కడనే మళ్ళీ సినిమా ప్రమోషన్ కూడా జరుగుతుంది చాలా సంతోషం అదే మాదిరిగా వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫాదర్ ఎవరో కాదు మా కాలేజీలో ప్రిన్సిపలే నన్ను ఎన్నిసార్లు స్టార్టింగ్ సంది సినిమాకి ఎప్పుడైనా రమ్మన్నాడు కానీ ఎప్పుడు విలువాడలే ఈరోజు కూడా అసెంబ్లీ వదిలిపెట్టొచ్చిన ఆయన కోసం కాబట్టి దీనికి కిషోర్ రెడ్డి గారు కానీ డైరెక్టర్ పవన్ గారు కానీ అదే మాదిరిగా మా గోపాల్ రెడ్డి గారు కానీ మన బాలసుబ్రహ్మణ్య గారు అబ్బాయి కిరణ్ గారు కానీ మన లక్ష్మీ గారు కానీ ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి మంచిగా ఈ సినిమాకి లక్ష్మీ కటాక్ మంచిగా పైసలు వస్తాయి డబ్బులు విపరీతంగా డబ్బులు అమ్మ మిగతా అందరికీ కూడా నటి నటులకు అందరికీ కూడా నమస్కారం